Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను మీకు లెమన్ రైస్ చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని పెద్ద బా కడాయి తీసుకొని అందులో నూనె వేడి చేసుకొని ఫస్ట్ ఆవాలు వేసాను. తర్వాత శనగపప్పు వేసాను. శనగపప్పు మంచిగా వేపుకోవాలండి. మంచి పచ్చి వాసన అంతా పోవాలన్నమాట. అప్పుడే పులిహోరకి ఒక మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. తర్వాత మినపప్పు వేస్తున్నాను. మినపప్పును కూడా మంచిగా వేపుకోవాలి. అప్పుడైతేనే పప్పులు స్మెల్ మంచిగా పులిహోరకు పడుతుందండి. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. అందుకని పప్పులను ఎప్పుడు కచ్చపచ్చగా ఉంచుకోవద్దు, మంచిగా ఫ్రై చేసుకోవాలి. అలానే మార్చుకోవద్దు కూడా అనమాట. ఆ తర్వాత జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర మంచిగా వేసుకోండి రెండు స్పూన్లంత వరకు, అప్పుడే చాలా బాగుంటుంది పులిహోరకి. జీలకర్ర ఆవాలు చాలా ఇంపార్టెంట్. మంచిగా వేపుకుంటున్నాను ఇవి రెండు. తర్వాత కొద్దిగా గార్లిక్ కూడా వేసాను. చిన్న చిన్నగా కట్ చేసుకొని గార్లిక్ వేసుకున్నాను. అది కూడా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటున్నాను. ఎండుమిర్చి వేసాను నాలుగు ఐదు. కారాన్ని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. తర్వాత చాలా ఇంపార్టెంట్ అయినది తప్పకుండా మీరు ఇంగువ వేసుకోండి. పులిహోరలో ఏ పులిహోర అయినా కూడా ఇంగువ వేసుకోవాలి, చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత సాల్ట్ వేస్తున్నాను వన్ స్పూను. నేను అంటే నేను తీసుకున్న రైస్కి తగ్గినంతగా తీసుకుంటున్నాను. తర్వాత పసుపు వేసాను వన్ స్పూను. కరివేపాకు పచ్చిది వేసుకోండి, చాలా బాగుంటుంది పులిహోరలో. ఎప్పుడు కరివేపాకు పచ్చిది వేసుకోవాలి, చాలా మంచి స్మెల్ వస్తుంది. తర్వాత చూడండి, కొంచెం వాటర్ పోసేసాను నేను ఫస్ట్. మీరు ఎప్పుడు ఇలాంటి పులిహోర చేసి ఉండరు, ఒకసారి ఇలాంటి పులిహోర ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత వాటర్ పోసిన తర్వాత వాటర్లో నిమ్మకాయ పిండుకుంటున్నాను ఒక రెండు, అంటే మనం పులుపు తినేదాన్ని బట్టి పిండుకోవాలండేసి. నేను నాకైతే మూడు పట్టాయండి నేను తీసుకున్న రైస్కి. చాలా బాగుంటుంది ఈ పులిహోర, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత వాటర్ మరుగుతుంది. వాటర్లో అన్నాన్ని మనము వండి చల్లార్చి పెట్టుకున్న అన్నాన్ని తీసి ఇందులో వేసేస్తున్నానండి. అన్నం ఎక్కువగా మెత్తగా వండేయొద్దండి, కొంచెం పొడి పొడిలాడుతూ కొంచెము అంటే నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. ఈ లెమన్ రైస్కి చాలా బాగా కుదురుతుందనమాట. మీరు ఇలా ట్రై చేయండి తప్పకుండా. చూడండి, నేను మొత్తం రైస్ని బాగా కలుపుకుంటున్నాను. తర్వాత నా ఒక మూడు పచ్చిమిర్చి తీసుకొని కూడా వేస్తున్నాను. తర్వాత కొత్తిమీర కూడా వేసాను. మళ్ళీ ఒకసారి మొత్తం కలుపుకుంటున్నాను.
తర్వాత మీకు ఇష్టమైతే షుగర్ వేసుకోండి. నాకైతే చాలా ఇష్టం అనమాట కొంచెం స్వీట్, అందుకని నేను షుగర్ వేసుకుంటున్నాను. షుగర్ లేదనుకోండి మీరు బెల్లాన్నైనా కూడా పౌడర్ కొట్టి వేసుకోవచ్చు అనమాట. ఈ రెండిట్లో ఏదైనా కూడా సరిపోతుంది. ఏదైనా వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోవద్దు. చూడండి, నా పులిహోర రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ ఉగాదికి మీరు తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నానండి. Okay, thank you so much. Bye bye.